VGR CNC Venkatagiri Chaitanya channel ప్రేక్షకులందరికీ నమస్కారం. గురువారం AP Municipal Workers and Employees Federation CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 12వ పీఆర్సీ ప్రకారం మున్సిపల్ కార్మికులకు వేతనాలు పెంచాలని, అలాగే గత జూలై నెలలో సమ్మె కాలానికి జీతం చెల్లించాలని, అలాగే 17 రోజుల సమ్మె కాలంలో కుదిరిన ఒప్పందాలకు జీవోలు ఇవ్వాలని, సిబ్బంది సంఖ్యను పెంచాలని, పర్మనెంట్ చేయాలని, అలాగే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి డిఏ బకాయిలు, సరెండర్ లీవు ఇవ్వాలని తదితర డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరిగాయి. అందులో భాగంగా తిరుపతి జిల్లాలో వెంకటగిరి, నాయుడుపేట, గూడూరు తదితర మున్సిపాలిటీల్లో ఈ ధర్నా కార్యక్రమాలు, ర్యాలీ కార్యక్రమాలు జరిగాయి.
సూళ్లూరుపేట
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్మికులందరూ మున్సిపల్ ఆఫీసు వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 12వ పిఆర్సీ వెంటనే అమలు చేయాలి. 2023 జూలై నెలలో 11వ పిఆర్సీ అయిపోయి తర్వాత ఇప్పుడు 22 సంవత్సరాలు అవుతున్నా కానీ 12వ పిఆర్సీ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు గుర్తించలేదు. అదేవిధంగా మా 7 రోజుల సమ్మెకాలపు ఒప్పందాలు మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు సమ్మెకాలపు జీతం కూడా ఇవ్వాలని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా మా డిమాండ్ నెరవేర్చిన యెడల మేము నిరసనలు, ధర్నాలు మరియు సమ్మె చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఈ సమ్మె చేయడానికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం వహించాలని తెలియజేస్తూ తిరుపతి జిల్లా కార్యదర్శి దారా కోటేశ్వరరావు.
వెంకటగిరి పట్టణంలోని పురవీధులలో ర్యాలీ అనంతరం మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టడం జరిగింది.
12వ పీఆర్సీని వెంటనే ప్రకటించాలి. మున్సిపల్ కార్మికులందరికీ పీఆర్సీ జీతాలు చెల్లించాలి. మున్సిపల్ కార్మికులందరికీ పీఆర్సీ జీతాలు చెల్లించాలి. 10 రోజుల సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు జారీ చేయాలి. 10 రోజుల సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు జారీ చేయాలి. మరణించిన, అనారోగ్యం, రిటైర్మెంట్ అయిన వారి స్థానంలో పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. మరణించిన, అనారోగ్యం, రిటైర్మెంట్ అయిన వారి స్థానంలో పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఎన్ఎంఆర్ బదిలీ కోవిడ్ క్లాప్ డ్రైవర్లకు 21,000 జీతం చెల్లించాలి. ఎన్ఎంఆర్ బదిలీ కోవిడ్ క్లాప్ డ్రైవర్లకు 21,000 జీతం చెల్లించాలి. పర్మనెంట్ కార్మికులకు డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు చెల్లించాలి. పర్మనెంట్ కార్మికులకు డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు చెల్లించాలి. పట్టణాల విస్తరణ మేరకు సిబ్బంది సంఖ్యను పెంచాలి. పట్టణాల విస్తరణ మేరకు సిబ్బంది సంఖ్యను పెంచాలి. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి ఎర్ర జెండా.
నాయుడుపేట మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ర్యాలీ పట్టణ పురవీధులలో ర్యాలీ చేపట్టడం అనంతరం మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టడం జరిగింది. మున్సిపల్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సూళ్లూరుపేట పట్టణంలో మున్సిపల్ కార్మికులు పుర వీధులలో ర్యాలీ చేపట్టడం జరిగింది. అనంతరం మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
వర్ధిల్లాలి AP municipal workers and employees federation. ఇవ్వాలి 12వ పిఆర్సీ ప్రకారం మున్సిపల్ కార్మికులకు వేతనాలు ఏర్పాటు చేయాలి. 12వ పిఆర్సీని వెంటనే, 12వ పిఆర్సీని వెంటనే వర్ధిల్లాలి సిఐటియు. సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు వెంటనే, సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు వెంటనే వర్ధిల్లాలి సిఐటియు. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, AP municipal workers and employees federation Tirupati జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మున్సిపల్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ పట్టణాల్లో ర్యాలీలు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఎందుకు ఈ ర్యాలీలు, ధర్నాలు చేపట్టాల్సి వచ్చిందంటే, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెరగలేదు. కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని చెప్పేసి 12వ పిఆర్సీని మున్సిపల్ కార్మికులందరూ కూడా వర్తింపు చేయాలి, అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఒప్పంద కార్మికులు వీళ్ళందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు ఆశతో 12వ పిఆర్సీ ఎప్పుడు అమలు చేస్తారని. కానీ 11వ పిఆర్సీ పూర్తి అయ్యి 2 సంవత్సరాలు గడుస్తూ ఉంది, దాటింది. కానీ ఇప్పటి వరకు 12వ పిఆర్సీని అమలు చేయనటువంటి పరిస్థితి, కమిటీ కూడా వేయనటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి 12వ పిఆర్సీని అమలు చేసి మున్సిపల్ కార్మికులకి వర్తింపు చేయాలి, వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ ఈ సందర్భంగా మున్సిపల్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే గత జూలై నెలలో సమ్మె చేశాం. 10 రోజుల పాటు సమ్మె కాలానికి వేతనం ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంది, చెప్పింది. కానీ జీతం ఒప్పందం ప్రకారం ఇంతవరకు జీతం ఇవ్వనటువంటి పరిస్థితి సమ్మె కాలానికి. అట్లాగే ఈ గత 17 రోజులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో 17 రోజుల పాటు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె కాలంలో పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు పెంచారు, అనేక ఒప్పందాలు కుదిరాయి. దహన సంస్కారాలకు 15,000 నుంచి 20,000కి ఇస్తామని చెప్పేసి ఒప్పందం కుదిరింది. కానీ దానికి జీవో ఇవ్వలేదు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్కి సంబంధించి 75,000, 10 సంవత్సరాల సర్వీస్ ఉంటే 75,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. దానికి కూడా ఇంతవరకు జీవో ఇవ్వనటువంటి పరిస్థితి. అలాగే ఆ విధంగా అనేక జీవోలు సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా తల్లికి వందనం ఇటువంటివన్నీ కూడా మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు అందరూ కూడా వర్తింపు చేస్తామని చెప్పారు. అవన్నీ కూడా ఇంతవరకు వాటికన్నిటికీ జీవో ఇవ్వలేదు. కాబట్టి సమ్మెకాలపు ఒప్పందాలన్నిటి కూడా జీవోలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. అట్లాగే పట్టణాలు చూసినప్పుడు విస్తీర్ణం పెరిగింది. ఈ విస్తీర్ణానికి తగ్గట్టు సిబ్బంది లేరు. కాబట్టి పనిభారం అంతా కూడా ఉన్నటువంటి కార్మికుల మీద పడతా ఉంది. కాబట్టి సిబ్బందిని పెంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. ఈ డిమాండ్స్ అన్నీ కూడా దీపావళి అలాగే దసరా రాబోతున్న ఈ పండుగ సందర్భంలో అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. లేదంటే మా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరి దగ్గర.
దగ్గరికి.